హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. నేను అయితే చాలా బాగున్నాను. సో అందరూ బాగుండాలి, అందులో మనం కూడా ఉండాలి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే, వినాయక చవితి చాలా చాలా గ్రాండ్గా చేసుకుంటారు అందరూ హ్యాపీగా. అంటే వినాయకుడిని తెచ్చుకునేటప్పుడు ఎంత భక్తి పారవస్యంతో ఎంత జాగ్రత్తగా తెచ్చుకుంటామో, ఇక నిమజ్జనాలు స్టార్ట్ అయిపోతున్నాయి. ఆల్రెడీ మూడో రోజు నుంచి చాలామంది చేస్తున్నారు. ఇక ఐదో రోజు, ఏడో రోజు, తొమ్మిదో రోజు ఇంకా చెప్పక్కర్లేదన్నమాట. ఆల్మోస్ట్ 7వ తేదీ చంద్రగ్రహణం ఉంది కాబట్టి చంద్రగ్రహణం ముందు రోజు అంటే 6వ తేదీ 9వ రోజు అవుతుంది. సో ఆ రోజు ఆల్మోస్ట్ అన్ని గణేషులు గణనాథులు కూడా నిమజ్జనానికి రెడీ అయిపోతాయి, సిద్ధమైపోయి చక్కగా ఊరేగింపులు, బ్యాండ్ బాజా, ఇంకా మాటల్లో చెప్పక్కర్లేదు. సో ఆ రోజు చేసే ఉత్సవాలు మాత్రం అంటే స్వామి ఎక్కడ కనిపించరు చెప్పాలంటే. అక్కడ అంటే మనం తెచ్చుకునేటప్పుడు ఎంత పవిత్రంగా, ఎంత నిశ్చలమైన మనసుతో తెచ్చుకుంటామో, తీసుకెళ్ళేటప్పుడు మన ఎంజాయ్మెంటే కనిపిస్తుంది. అది మీకు మీరు అబ్జర్వ్ చేసుకోవచ్చు. సో అంటే గణనాథుని తీయడంలో ఏంటంటే ఎక్కడన్నా దేనికన్నా తగిలి ఒక చిన్న మొక్క ఇదైపోయినా కూడా ఎవరు పట్టించుకోరన్నమాట. సో అంత కేర్లెస్నెస్ అనేది ఉంటుంది. అదొక్కటి కొంచెం పోతే బాగుంటుంది. ఈ గణనాథుల పందిళ్ళు వేసినప్పుడు కూడా ఏంటంటే రకరకాల పాటలు, ఇంకా నిమజ్జనం అప్పుడైతే ఇంకా చెప్పక్కర్లేదు. ఇంకా మన ఎంజాయ్మెంట్ అంటే గణపతి బప్ప మోరియా అంటూ చాలా చక్కగా తీసుకెళ్తాం, ఆయన్ని ఊరేగిస్తూ తీసుకెళ్తాం. కానీ వేసే పాటలు మాత్రం చాలా చాలా దారుణమైన డిస్కో పాటలు వేస్తారనమాట. సో అదొకటి కూడా తగ్గించుకుంటే భక్తిభావంతో ఆయన నిమజ్జనం చేస్తే కూడా ఆయన సపోర్ట్ మనకి అంతలాగా ఉంటుందని అనుకుంటున్నాను. ఇది నా అభిప్రాయం మాత్రమే. మీకు నచ్చితే ఫాలో అవ్వండి, లేదంటే మీ ఇష్టం. నాకు చెప్పాలనిపించింది కాబట్టి చెప్పాను. ఎందుకంటే ఇందాకే నేను వస్తున్నప్పుడు ఒక గణేశుడిని తీయడం చూశాను కాబట్టి చాలా బాధ అనిపించింది. ఎంత కేర్లెస్గా అసలు అక్కడే ఆయన నిమజ్జనం అయిపోతారేమో అనిపించింది నీళ్లు లేకుండా. సో అంత కేర్లెస్గా అంటే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క విధంగా ఉన్నారనమాట. ఇక్కడ పండగ అంటే ఏంటంటే మన ఎంజాయ్మెంట్, నిమజ్జనం అంటే అంటే పండగ చేసుకునేటప్పుడు వినాయక చవితి ఆయన ఎంజాయ్మెంట్, వినాయకుడు ఎంజాయ్మెంట్, భక్తి శ్రద్ధ అన్నీ ఉంటాయి. ఇక నిమజ్జనం అనేసరికి మన ఎంజాయ్మెంటే. ఆయన ఏం అడగలేరు కదా, మీరు ఇంత ఇలాగా అలంకరించండి, ఇంత ధూమ్ధామ్ అని చెప్పేసి చేసేయండి, ఇలా ఊరేగింపు పెట్టి రకరకాల పాటలు పెట్టి స్పీకర్స్ పెట్టేసి నన్ను ఊరేగించండి అని ఏమీ కోరుకోలేదు. మనం చేసుకున్నవే ఇవన్నీ. కేవలం దేవుడు మన మనసులో ఉంటే చాలు. ఇంత అంగరంగ వైభవంగా చెయ్యాలి అని ఏం లేదు. కాకపోతే ఏంటంటే కొన్ని ధార్మిక కార్యక్రమాల్లో భాగంగా మనం కొన్ని అంటే అందరూ ఇళ్లలో చేసుకోలేరు కాబట్టి వీధి వీధికి చలువ పందిళ్ళేసి చక్కగా స్వామిని పెట్టి అక్కడ ఉన్న వాళ్ళందరూ దర్శించుకునేలాగా అంటే ఆ భక్తి అనేది, భక్తి పారవస్యం అనేది చుట్టూరా ఉన్న ప్రజలకు కూడా పంచుతూ మనం కూడా ఒక మంచి కార్యక్రమం చేస్తున్నాము. ఆ స్వామిని అందరూ మనసులో స్మరించుకుంటారు. అక్కడికి వచ్చే పూజా కార్యక్రమాలు కూడా చూస్తారు అక్కడికి వచ్చి అని చెప్పేసి ఏదో సంథింగ్ అనే ఉద్దేశంతో పెట్టారు. కానీ తీసేటప్పుడు మాత్రం, నిమజ్జనం చేసేటప్పుడు మాత్రం ఏంటంటే రకరకాలుగా తీస్తారు, రకరకాలుగా ఎగురుతారు, గెంతుతారు. అవన్నీ ఆయన అడగలేదు. అలాగని ఎవరి ఎంజాయ్మెంట్ని తప్పు పట్టట్లేదు, కానీ కొన్ని మనం చేసే పనులు మాత్రం నిమజ్జన విషయంలో చాలా చాలా మిస్టేక్స్ చేస్తున్నామని అనిపించింది నాకు. నాకు ఒక్క వినాయకుడిని చూసేసరికి ఈరోజు దారిలో వస్తుండగా చూసేసరికి ఏంటి ఇంత కేర్లెస్నెస్ అనిపించింది. అఫ్కోర్స్ వాళ్ళ మనసుల్లో భక్తి ఉండొచ్చు, కానీ మనం విగ్రహాన్ని తీసుకునే వచ్చేటప్పుడు ఎంతైతే జాగ్రత్తగా తీసుకొస్తామో.